స్కూల్లో ఎప్పుడైనా తన్నులు తిన్నారా?
మా ఎంటైర్ లైఫ్ స్కూల్ మొత్తం తన్నులే.
స్కూల్లో తిన్నా బ్రో, చిన్నప్పుడు తిన్నా.
తిన్నారా?
తిన్ అందరం తింటాం, అంద నేను కూడా తిన్నాను.
కొట్టేస్తాను. ఒకసారి హెడ్ మాస్టరు మా ఇలాగ చిన్న పని మీద బయటకు వెళ్తా అని చెప్పి పర్మిషన్ ఇవ్వకపోతే నేను గోడ దూకి వెళ్ళిపోయా.
గోడ.
టైం గోడ దూకి వెళ్ళిపోయి గోడ దూకి వెళ్ళిపోయిన తర్వాత ఆ పీరియడ్ అవే అయిపోయాక వచ్చా. వచ్చిన తర్వాత స్వామి ఎక్కడికి వెళ్ళారంటే ఇలాగ బయటికి వెళ్ళా అని చెప్పేసి తర్వాత గ్రౌండ్లో నించోబెట్టి మొక్కలేంచి కొట్టారు స్వామి.
లేదండి, తప్పించుకున్నాను మంచిగా. అంటే లాస్ట్ బెంచ్ కదా, టెక్నిక్ యూజ్ అన్నీ ముందే అనుకున్నాను. ఫేస్ కూడా కొంచెం అమాయకంగా ఉండేది కాబట్టి.
తప్ ఎక్కువ ఎక్కువ ఏ సార్ కొడుతుండే మిమ్మల్ని?
టెన్త్ క్లాస్లో H M head master head master తొలించి తొలించి కొట్టుండే గ్రౌండ్లో.
H M head master, direct head master. గ్రౌండ్లో
పీటీ సార్
స్పోర్ట్స్ ఆడుతుండే ఆమె.
ఈ స్కూల్కి షూలు వేసుకోకపోయినా, బ్యాగులు పెట్టుకోకపోయినా, ఆర్ హెయిర్ కొంచెం పెరిగిన ఇలాంటి విషయాల్లో పీ పీటీ సార్తో.
ఒకసారి బాగా గుర్తుకునేటట్టు కొట్టిండు. ఆయన పేరు నరసింహ, సైన్స్ చెప్పేది, సెవెంత్ క్లాస్లో కొట్టిండు.
నర్సింగ్. సైన్స్. అంటే మోస్ట్ సిల్లీ రీజన్ ఏంది దెబ్బలు తినడానికి?
సిల్లీ రీజనా? మేము ఒకసారి స్కూల్ ఎగ్గొట్టి ఈతకు పోయినాం బయట, స్విమ్మింగ్ స్విమ్మింగ్ పోయినాం.
ఈ
హెడ్ మాస్టర్ ఉంటాడు కదా పెద్ద గురుజీ, అందరిని కొట్టిండు. పొద్దున్న ప్రేయర్లా అందరిని ఆపేసిండు, అరే ఎవడరా ఈతకు పోయిండ్రు, ఈతకు పోయిన వాళ్ళు అందరు ఇక్కడనే ఉంటారు అని చెప్తే ఆయన అందరిని కొట్టిండు, పంపించిండు. అది నైన్త్ క్లాస్లో.
మనం మా ఫ్రెండ్ అని జస్ట్ వెళ్తుంటే ఇలా కొట్టినందుకు
అది చూసి
పెద్ద ఇన్సిడెంట్ చేసేదాన్ని. వెళ్ళి అక్కడ కొట్టకూడదు కదా అని చెప్పేసి ఇంకా హెడ్ మాస్టర్ చెప్తే హెడ్ మాస్టర్ వచ్చి గట్టిగా గ్రౌండ్లో లాస్ట్ ఇంకా స్కూల్ అయిపోయింది లాస్ట్ రోజు గ్రౌండ్లో పెట్టి గట్టిగా కొట్టాడు.
స్కూల్ లాస్ట్ రోజు కూడా తన్నులు తిన్నారు.
అంటే ఒక స్వామి నోట్స్ల గురించి అడిగారు, నోట్స్లు కొనుక్కోలేదు. ఆ స్వామి ఇంటికి నన్ను అడగలేదు, సార్ స్వామి అడగలేదు, నేనే చెప్పా నోట్స్లు కొనుక్కోలేదంటే మిమ్మల్ని ఎవరు అడిగారు అని చెప్పేసి లేపి కొట్టారు. మరి ప్లాంక్తో కొట్టారు తల మీద.
స్కూల్లో టీచర్ చేతిలో ఎప్పుడైనా తన్నులు తిన్నారా?
అలాంటి ఇన్సిడెంట్ ఒక్కటి కూడా లేదు నా లైఫ్లో. ఎందుకంటే నేను clever student, good student, decent student.
Good student.